నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులు కూడా షేర్ చేయండి. సప్తమంలో శుక్రుడు, ఇక్కడ కలత్రకారకుడుగా మనం తీసుకుంటాము. ఆడవారికి, మగవారికి మనము ఎక్కువగా కన్సిడర్ చేస్తాం, ఆడవారికి గురువును తీసుకుంటాం. కానీ ఎవరి జాతకంలో అయినా శుక్రుడు ఉన్నప్పుడు కొంత వారికి వైవాహిక పరమైన ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. వివాహం అని లేట్ అవటం, కలిగిన సంతానం కలగకపోవటం, లేదా అన్నీ బాగుంటే భార్యాభర్తల మధ్య వైరం, జన్మ వైరం అనేది నడుస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది వృషభ తులలు అయితే స్వక్షేత్రం సరిపోతుంది, మీనం అయినట్టయితే ఉచ్చక్షేత్రం కాబట్టి ఇబ్బంది లేదు. మిగతా చోట్ల దీని ఇబ్బంది అనేది కలుగుతుంది. కాబట్టి దీనికి ఉపశమనంగా మనము చక్కగా శుక్రవారం దేవాలయానికి వెళ్ళి దర్శించుకోవటం, అమ్మవారి దేవాలయం, అక్కడ కంచు పాత్రను సమర్పించటం, వారి పూజకి వాడుకునేందుకు మనం సమర్పించినట్టయితే మంచి జరుగుతుంది. ఎర్రని ఆవుని పెంచుకోవటం, మనకి శక్తి లేనప్పుడు ఎవరైనా పెంచేవారికి కాస్త నెల నెల ఇంత అని గ్రాసం కింద వారికి ఇవ్వటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిదినము తల్లికి తండ్రికి ఆశీర్వచనం చేసుకుని దాన్ని మనము వాళ్ళకి నమస్కరించి ఆశీర్వచనం తీసుకోవటం అనేది చెప్పదగ్గ సూచన. ఇది ఏ గ్రహానికైనా వర్తిస్తుందండి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు మనకి, కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ దగ్గర నుంచి మంచి విషయాలు నేర్చుకోవాలి. అలాగే వారికి మనము ఉన్నప్పుడు పూజించుకోవాలి.